నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
చందన బ్రదర్స్ కొత్త షాపింగ్ మాల్ ను ఆ సంస్థ అధినేత సురేష్ తో పాటు మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, సినీ నటి వైష్ణవి చైతన్యతో కలిసి ఘనంగా ప్రారంభించారు. దశాబ్దాలుగా నాణ్యమైన వస్త్రాలను హోల్సేల్ ధరలకు అందిస్తున్న ఏకైక సంస్థ చందన బ్రదర్స్ అని ఆ సంస్థ అధినేత తెలిపారు. మెదక్ పట్టణ ప్రజలకు అంతర్జాతీయ అనుభూతిని అందించుటకు మెదక్ లో చందన బ్రదర్స్ సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంది అన్నారు. వినియోగదారులు అందరికీ నాణ్యమైన వస్త్రాలు అందిస్తున్న సంస్థ చందన బ్రదర్స్ అని మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కొనియాడారు. దేశంలో ఉన్న అన్ని రకాల వెరైటీ వస్త్రాలు చందన బ్రదర్స్ లో లభిస్తాయని సినీ నటి వైష్ణవి చైతన్య పేర్కొన్నారు. చందన బ్రదర్స్ మరింత ఉన్నత స్థాయికి చేరాలని ఆమె ఆకాంక్షించారు. అనంతరం జబర్దస్త్ టీం వర్ష, ఫైమా, నూకరాజు చందన బ్రదర్స్ లో సందడి చేశారు.
All the best. Wish you all success. All the best అండి. వెళ్ళొచ్చమ్మా. Medak పట్టణంలో చందన బ్రదర్స్ ప్రారంభించుకోవడం జరిగింది. ఇది 8th branch Telangana రాష్ట్రంలో. ఆంధ్రాలో దాదాపు 20 బ్రాంచెస్ ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ చందన బ్రదర్స్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు రామారావు గారు, అదే విధంగా మా తమ్ముడు సురేష్ గారు, అంటే వాళ్ళ నాన్నగారు సురేష్ గారికి అన్ని అప్పచెప్పినట్టు కనిపిస్తా ఉన్నారు. తప్పకుండా దీనికి రెండింతలుగా విత్ ఇన్ నో టైం తప్పకుండా మెదక్ మంచి ప్రాంతం. మా అబ్బాయికి కూడా రాజకీయ భిక్ష పెట్టిన ఈ నియోజకవర్గం. Is the youngest MLA in India. మరి అదేవిధంగా మీరు అంచెలంచెలుగా తప్పకుండా మెదక్తోనే మీది ప్రారంభమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ I wish you all success all.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, గెస్ట్ అందరికీ thank you, thank you so much.
కొంచెం లౌడ్.
ఇప్పుడే మెదక్లో సిబిఎస్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయింది. I'm so so happy to be part of this opening. ఇప్పుడే కూడా store first floor, second floor and ground floor explore చేస్తూ పై వరకు వచ్చాము. చాలా కొత్త కలెక్షన్స్, వెరైటీస్, ఎన్నో ఆఫర్స్తో మన ముందుకు వచ్చాయి. And I'm so so happy ఇక్కడ మంచి కలెక్షన్స్ మన ముందుకు తీసుకొస్తున్నందుకు, మంచి వెరైటీస్ మన ముందుకు తీసుకొస్తున్నందుకు. ఇంకా మనకి ఎన్నో రేంజెస్ నుంచి కూడా, స్టార్టింగ్ బేసిక్ ప్రైజెస్ 300, 500 నుంచి కూడా హై రేంజెస్ వరకు మనకి షాపింగ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. సో మెదక్లో అందరూ వచ్చి కలెక్షన్ని చెక్అవుట్ చేయాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా షాపింగ్ చేస్తారు, సాటిస్ఫై కస్టమర్స్గా వెళ్తారు.
వైష్ణవి గారు, ఇది సెకండ్ టైం కదా చందన బ్రదర్స్?
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ ఫ్యాబ్రిక్స్ తో ఉన్నాయి. వచ్చి చెక్అవుట్ చేయండి. అయ్యో, మీరంటే అక్కడ జరగండి. Hi hi, sorry.
And Vaishnavi గారు పొద్దు నుంచి జబర్దస్త్ టీం కూడా ఉన్నారు, మనతో పాటు ఎంటర్టైన్ చేస్తున్నారు. రైజింగ్ రాజు గారు, దొరబాబు గారు, నూకరాజ్ గారు అండ్ ఫైమా గారు. మీరు ఆల్రెడీ వర్ష గారిని కలిశారు. ఒక గ్రూప్ ఫోటోగ్రాఫ్ టీమ్ తో కూడా తీసుకుంటే will be more than.
నాకు పట్టు శారీస్ అంటే చాలా ఇష్టం.
First sir, మీ శారీస్ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి సినిమాస్లో కానీ, మీరు రెగ్యులర్ వేర్ చేసే ఫంక్షన్లో కానీ.
Thank you, thank you.
So ట్రెడిషనల్గా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవును, అంటే నాకు జనరల్గా శారీస్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. సో ట్రెడిషనల్ శారీస్ అయినా, నార్మల్ మనకి ఫ్యాన్సీ శారీస్ అయినా చాలా ఇష్టం. Thank you అండి.
లేదు మేడం, మేడం ఇక్కడ ఎంబ్రాయిడింగ్ బాగుంది.
ఎంబ్రాయిడింగ్.
అది బ్లౌజ్ ఫుల్ ఫోటోగ్రఫీ చేసేద్దాం అనుకుంటున్నారు మీరు.
Ma'am, look here, look here. Little more smile, ma'am.
ఏదైనా మీ మూవీలో ఒక డైలాగ్ చెప్తే మా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే మీరు ఏ డైలాగ్ చెప్పినా మేము ఫిదా. అసలు ఒక్క డైలాగ్ చెప్పరా ప్లీజ్.
బ్రో, ఒక్కసారి ఫైర్ వదిలేటప్పుడు చెప్పండి, అందరు క్లోజ్ గా ఉన్నారు కొంచెం.
అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ పేరు పేరున thanks, ఇంత ఎండలో అంతసేపటి నుంచి నిల్చొని వెయిట్ చేస్తున్నందుకు. నాకోసమా? Thank you. Selfie అవసరం. మరి మీరు హ్యాపీయా? మీ medak లో ఫస్ట్ మాల్ ఒకటి ఓపెన్ అయింది సిబిఎస్ అని. షాపింగ్ అంత ఇంట్రెస్టేనా మీకు? మరి ఇప్పుడు ఆషాఢం అంట, ఎన్నో ఆఫర్స్ ఉన్నాయంట, చెక్ చేయండి. అబ్బాయిలకి మంచి ఫార్మల్స్ ఉన్నాయి, మంచి ఎథనిక్ వేర్ కూడా ఉన్నాయి, వచ్చేసి చెక్ చేయండి. డైలాగా?
Baby movie dialogue.
చెప్పాలా? తప్పదా? గుండెల మీద కొట్టాలంటే మాకంటే గట్టి ఇంకెవడో కొట్టలేడు. Thank you. మీరందరూ వచ్చి మన సిబిఎస్ షాపింగ్ మాల్కి వచ్చి అన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా క్లోదింగ్స్ ఉన్నాయి, తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.